హాయ్ అండి, మిట్ట మధ్యాహ్నం ఒంటి గంటకి ఎవరైనా బీచ్కి వెళ్తారా? కానీ మేము వెళ్ళాము. ఇంతకీ అసలు మ్యాటర్ ఏంటంటే కరెక్ట్గా మేము ఇంటి దగ్గర కారు ఎక్కినప్పటికే టైం ట్వెల్వ్ అయ్యింది. ఆల్మోస్ట్ టెంపుల్స్ అన్ని కూడా వన్ కల్లా క్లోజ్ చేసేస్తారు కదా. సో మేమైతే కాంప్లెక్స్ దగ్గర ఉన్న బెల్లం వినాయకుడి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుని రెడీ అయ్యాము. మేము సుజాత్ నగర్ నుండి కాంప్లెక్స్కి వెళ్ళేటప్పటికి టైం కాస్త ఒంటి గంట అయిపోయింది. కాబట్టి ఆ బెల్లం వినాయకుడి టెంపుల్ అయితే క్లోజ్ చేశారు. మళ్ళీ తిరిగి ఫైవ్ థర్టీకి అయితే ఓపెన్ చేస్తారంట. అంతవరకు వెయిట్ చేసే ఓపిక మనకి ఎక్కడ ఉంటుంది చెప్పండి. అందుకని ఆర్కే బీచ్కి అయితే వచ్చాము. అటు నుండో గంగలో కలుద్దాం అనుకున్నాం. మా అన్నయ్య పెళ్లి కొబ్బరి బొండాలు, కొన్ని దేవుడి ఫోటోలు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా పనిలో పని ఈ పని అయిపోతుంది కదా అని బీచ్కి అయితే వచ్చాము. మేము బీచ్కి వెళ్ళేటప్పటికి మిట్ట మధ్యాహ్నం అయ్యింది. ఈ టైంలో ఎవరు ఉండరేమో అనుకున్నాం, కానీ అప్పటికే చాలా మంది స్నానం అయితే చేస్తున్నారు. మా అమ్మ తెచ్చిన సామాన్లన్నీ కూడా గంగలో వేసేస్తున్నారు. ఇది వరకు మా చరణ్ వెనక్కి ఉండేవాడు, కానీ అల్లొచ్చేటప్పటికి ముందుకు వెళ్ళి తడ్డానికి రెడీ అయిపోతున్నాడు. అందుకనే ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళి వాడిని పట్టుకుంటున్నాను తడవకుండా. ఏంటో మరి బీచ్ అంటే చిన్న పిల్లల దగ్గర నుండి పెద్ద వాళ్ళ వరకు అందరికీ ఇష్టమే కదా. మరి మీకు కూడా ఇష్టమేనా? అయితే కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.